ప్రభునందు దేవుని పిల్లైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన ప్రత్యేకమైన వందనాలండి. దయతో ఈ వీడియోను స్కిప్ చేయకుండా మీరందరూ కూడా పూర్తిగా చూడాలని ముందుకు తెలియపరుస్తున్నాను. చిన్న టాపిక్ మీద ఈరోజు మాట్లాడుకుందాం ప్రియులారా. అదేంటంటే క్రిస్మస్ను ఎలా చేయాలి, అసలు చేయాలా చేయకూడదా అని ఈరోజైతే కొన్ని విషయాలు స్పష్టంగా మాట్లాడుకుందాం. కనుక ఈ మెసేజ్ని మీరు అందరూ కూడా పూర్తిగా వినగలరని ముందుగా తెలియపరుస్తున్నాను. నిజంగా ఈ ప్రపంచంలో ప్రియులారా, క్రైస్తవ్యం మన క్రైస్తవ్యంలో ఈరోజు క్రిస్మస్ను ఎలా జరుపుకుంటున్నారు, ఏ విధంగా జరుపుకుంటున్నారు అని కనుక మనం చూస్తే, క్రీస్తు పుట్టడం వలన మనందరికీ ఆనందమే ప్రియులారా. అయితే ఆ ఆనందం ద్వారా నిజంగా క్రీస్తుకు మనము మహిమకరంగా బ్రతకక, అదే క్రీస్తుకు ఆనందపరిచేలా మనము జీవించక, ఈరోజు క్రిస్మస్ పండుగలలో మనం ఏం చేస్తున్నామో అని ఆలోచిస్తే, మనలను మనము ఆనందించుకుంటున్నాము తప్ప క్రీస్తును మనం ఆరాధించే, మహిమపరిచే, సంతోషపరిచే విషయంలో మనము చాలా వెనుకబడి దిగజారిపోయి ఉన్నాం ప్రియులారా. నిజంగా దేవుణ్ణి, క్రీస్తును మనము ఆనంద పెట్టక క్రీస్తుని మనము తిరిగి మరలా బాధ పెడుతున్నాము. అది ఎలాగో చెప్పారా? నిజంగా క్రిస్మస్ పండగ దినాన మనం ఏం చేస్తున్నామని ఆలోచిస్తే ప్రియులారా, ఆ క్రిస్మస్ పండగ దినంన మనం కోరుకునేది ఏంటంటే మన యొక్క బట్టల గురించి, తిండి గురించి, డాన్సుల గురించి, దింసల గురించి, ఇంతే కదండి. విచ్చలవిడిగా ఈరోజు క్రిస్మస్ను ఎవరికి నచ్చితే వాళ్ళకు నచ్చిన రీతిగా ఈరోజు క్రిస్మస్ను జరుపుకుంటున్నారు ప్రియులారా. ఎవరికి నచ్చిన విధంగా వారు తమకు నచ్చిన విధాలుగా ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలా ఈరోజు క్రిస్మస్ పండుగను జరుపుకుంటున్న వారిని మనము చాలామందిని మనము చూస్తున్నాం ప్రియులారా. కొన్ని కొన్ని చోట్లయితే నిజంగా డీజే పాటలతో క్రిస్మస్ను జరిపేవారు కూడా లేకపోలేదు, నేను చాలా చూస్తాను. కొన్ని కొన్ని చోట్లయితే దింసలతో, డీజే సాంగ్స్తో, ఇలా ఎన్నో పనికిరాని పాటలతో క్రిస్మస్ పండుగను జరుపుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు ప్రియులారా. మరి మీరు ఈ క్రిస్మస్ పండుగను ఈ దింసలతో, డీజే పాటలతో, ఈ పనికిరాని చెత్తతో మీరు జరుపుతున్నప్పుడు క్రీస్తు దీని వలన ఆనందపడుతున్నాడా, బాధపడుతున్నాడో ఒకసారి ఆలోచించండి ప్రియులారా. మనం క్రిస్మస్ చేసినా కానీ మనం ఎలా చేయాలంటే, క్రిస్మస్ పండుగ మనం చేసినా కూడా దేవునికి మహిమకరంగా ఆయనను మనము ఆనందపరిచేలా మనము వాక్యముతో మనము ఆ క్రిస్మస్ పండుగను జరుపుకోవాలి ప్రియులారా. అంతేగాని పనికిరాని డీజే పాటలతో, పనికిరాని డాన్సులతో, పనికిరాని చెత్తంతా పెట్టుకుని చేసిన సుఖమేముంది, ఫలితమేముంది ఒకసారి ఆలోచించండి ప్రియులారా. అందుకే ఈ సంవత్సరంలో ఎవరైనా సరే క్రిస్మస్ చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా క్రిస్మస్ చేయాలి ప్రియులారా. ఎందుకంటే ఆ క్రిస్మస్ దినాన అనేక మంది పాడైపోతున్నారు. ఆ పండగ పేరుతో అనేక మంది చెడిపోతున్నారు, పండగ పేరుతో అనేక మంది పాడైపోతున్నారు ప్రియులారా. విచ్చలవిడిగా దింసలతో, డాన్సులతో, పనికిరాని నాట్యాలతో, చెత్తలతో అనేక మంది జీవితాలు పాడైపోతున్నాయి. కనుక చాలా జాగ్రత్తగా ఈ క్రిస్మస్ పండుగను జరిపించండి. దేవునికి మహిమకరంగా మాత్రమే మనం జరిపించాలి. బైబిల్ సెలవిస్తుంది, మీరు ఏం చేసినా కూడా దేవునికి మహిమకరంగా మాత్రమే చేయమంటుంది తప్ప దేవునికి విరోధంగా చేయమని బైబిల్ చెప్పట్లేదు. కనుక దేవునికి మహిమకరంగా, దేవునికి మహిమ తెచ్చేలా క్రిస్మస్ పండుగను జరుపుకోవాలి తప్ప దేవునినే బాధ పెట్టేలా మనం క్రిస్మస్ పండుగ ఎప్పుడూ జరపకూడదు ప్రియులారా. ఒకరి భుజాల మీద ఒకరు చేతులేసుకొని పనికిరాని సినిమా పాటలను క్రిస్టియన్ పాటలతో మిక్సింగ్ చేసి ఇలా పనికిరాని చెత్తంతా చేసే సంఘాలు లేవా ఒకసారి ఆలోచించండి ప్రియులారా. ఇలా క్రిస్టియన్ సాంగ్స్ని సినిమా పాటలతో మిక్సింగ్ చేసి డాన్స్ చేయడం వలన అసలు ఉపయోగం ఏముందో ఒకసారి ఆలోచించండి. దేవుడు ఏమైనా ఆనందపడుతున్నాడేమో ఒకసారి ఆలోచించండి ప్రియులారా. ఒకరి భుజాల మీద ఒకరు చేతులు వేసుకొని, ఏమంటే ఒకరి దేహాలను ఒకరు తాకుకుంటూ ఈ డాన్సులు చేయడం వలన ఎంత చండాలంగా ఉందో ఒకసారి ఆలోచించండి ప్రియులారా. ఇలాంటివి సంఘానికి ఎప్పుడు కూడా నేర్పించకూడదండి. సంఘానికి మనం నేర్పించాల్సింది ఒకటే ప్రియులారా, భయాన్ని నేర్పించాలి, విధేయతను నేర్పించాలి, అంతే తప్ప ఈ పనికిరాని చెత్తను మనం సంఘానికి ఎప్పుడు నేర్పించకూడదు ప్రియులారా. దీనివలన దేవుడు చాలా బాధపడుతున్నాడే తప్ప ఎట్టు పరిస్థితుల్లోనూ దేవుడు దీనివలన ఆనందపడట్లేదు ప్రియులారా.